Hi to all. ఈరోజు మన రెసిపీ ఏంటంటే కొత్తిమీర రైస్. కొత్తిమీర రైస్కి కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు కొత్తిమీర, కొన్ని మిర్చి, ఒక కప్పు ఆనియన్, మసాలా దినుసులు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గ్లాస్ బియ్యం నానబెట్టినవి. ఇప్పుడు కొత్తిమీర రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం, అది చేయండి. మిక్సీ జార్లోకి మనం ఒక కప్పు కొత్తిమీర తీసుకున్నాం కదా, ఆ కొత్తిమీర, మిర్చి, దీనిలో కొంచెం వాటర్ పోసుకొని ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే కొత్తిమీర రైస్ని కుక్కర్లో చేస్తున్నాను. ఇది విడిగా కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కుక్కర్ని పొయ్యి మీద పెట్టి దానిలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేగిన తరువాత దానిలో కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా హీట్ అయ్యి బాగా మగ్గిన తరువాతని దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కొత్తిమీర మిక్సర్ పెట్టుకున్నాం కదా, దానిని ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకొని వాటిని కూడా వేపించుకుందాం. ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం దానిలో నుంచి వేరయ్యే వాటికి వేయించుకోవాలి. ఆయిల్ వేరైన తర్వాత దానిలో కొంచెం సాల్ట్, కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఒకసారి గంటతో మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. కలిపిన తర్వాత మనం గ్లాస్ బియ్యంకి ఎన్ని గ్లాస్ అయితే వాటర్ పోస్తామో ఆ ఎసురు నీళ్ళని ఇప్పుడు దీనిలో యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయ్యాక బాగా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న బియ్యంని దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు ఆ బియ్యం వేసిన తర్వాత దాని మీద కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ రానివ్వాలి. నేనైతే త్రీ విజిల్స్ రానిస్తాను. రైస్ ఆవిరిపోయేలోపు మనం పక్కన ఒక బాండిని పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి జీడిపప్పు, తిరగమాత దినుసులు కొన్ని వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ బాగా ఫ్రై అయిన తరువాత కరివేపాకు, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ విజిల్ పోయింది. ఇప్పుడు దాన్ని విజిల్ తీసేసి ఇప్పుడు రైస్లో మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న ఈ తిరగమాత, జీడిపప్పు అవన్నీ వేసాం కదా, వాటిని ఇప్పుడు దానిలో యాడ్ చేసుకోవాలి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ రైస్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దీనిలో కొన్ని ఆనియన్స్ ఇప్పుడు నేను ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. మా బాబు అయితే ఫస్ట్ టైం అన్నమాట ఈ రెసిపీని తినడం. వాడి రియాక్షన్స్ ఎలా ఉన్నాయో నాతో పాటు మీరు కూడా చూద్దురు, కానీ తప్పకుండా చివరి వరకు వీడియో చూడండి. నేనైతే రైస్ తిన్న తర్వాత ఫ్రూటీ తాగుదామని అలా ఫ్రూటీ పెట్టుకున్నాను, కానీ తాగలేదు. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చిన్ను, కొత్తిమీర రైస్ ఎలా ఉంది?
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
Thank you for watching.